మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును కాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీరందరూ పాల్గొంటూ దైవ దీవెనలు పొందుకుంటున్నందుకు ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఈ రోజు మరి ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే మరి యేసుక్రీస్తు లోకరక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చి మనందరి పాప శాపముల నుంచి విడుదల చేసి మరి నిత్య పరలోకములోకి నిన్ను నన్ను ఆహ్వానిస్తూ మరి ఆయన యొక్క కాపుదల్లో మనం ఉండాలని నిరంతరము ఆశ కలిగి ఉన్నటువంటి మరి యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరించి మీరు హృదయంలో చేర్చుకొని మారు మనసు పొంది మరి మారు మనసు పొందినట్లు గుర్తుగా బాప్తిసం తీయించుకొని దేవునిలో సాగినట్లయితే నిత్య పరలోకము ఈ లోకంలో కూడా మనకు భద్రత ఉంటుంది. కనుక దేవుని యొక్క మరి ఈ యొక్క సువార్తను అంగీకరించి దేవుని సన్నిధిలో మీరందరూ కంప్లీట్ గా సంపూర్ణంగా ఎదగాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనంలో 2వ లైన్ ను చూద్దాం. చూడండి, వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల నిలిచియుండుట చూచితిని. వధింపబడిన అంటే ఏంటి? ఒక గొర్రె పిల్లను మనం తీసుకొని వెళ్ళినప్పుడు ఆ గొర్రె పిల్లని వధిస్తారు. వధించటం అంటే దాన్ని సమర్పిస్తారు. మనము ఏదైతే గొప్పగా భావిస్తున్నామో, ఏ దైవాన్ని అయితే గొప్పగా భావిస్తున్నామో దానికి సంపూర్ణంగా వధించి, అంటే కట్ చేసి దాన్ని ప్రాణము తీసి, వధించడం అంటే దాన్ని ప్రాణము తీస్తాం. ఎలా తీస్తాం? మెడ మీద దాన్ని కట్ చేసి దాన్ని వధిస్తాం. ఆ విధంగా మన యేసు ప్రభు వారు మన కోసము వధించబడిన గొర్రె పిల్లగా నిలిచారు. నీ నా పాపముల కోసం, నీ నా శాపముల కోసం, మన అతిక్రమముల కోసం, మన అంతరంగంలో ఉన్నటువంటి భయంకరమైన దురు ఆలోచనను బట్టి, మన అంతరంగ తలంపులను బట్టి, మన అతిక్రమములను బట్టి, మన వ్యభిచార జారత్వ భయంకరమైనటువంటి పాప శాప బ్రతుకుల నుంచి మనల్ని విడిపించి విమోచింపచేసి ఆ నిత్య పరలోకంలోనికి ప్రవేశింప చేయడానికి ఆయన నీ కోసం వధింపబడిన గొర్రె పిల్ల. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఇంకా తెలియదేమో అసలు ఏంటి ఇది, గొర్రె పిల్ల అంటే ఏంటి అని మనము ఎంతో అజ్ఞాన స్థితిలో ఉన్నామేమో. అయితే దేవుడు ఈరోజు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, నేను వధింపబడిన గొర్రె పిల్లను, నీ కొరకు నేను వధింపబడిన గొర్రె పిల్లను. ఈ వాగ్దానాన్ని దయచేసి రిసీవ్ చేసి, ఎందుకంటే యేసు మన కోసం ఈ లోకంలోనికి మానవ అవతారిగా వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించి, ఎన్నో కష్టాలు, నిందలు, దూషణలు, అవమానాలు, ఉమ్మివేతలు, కొరడా దెబ్బలు, ఆ శరీరము దున్నబడింది, నలపబడింది, భయంకరమైనటువంటి మరి శాపము పరమైనటువంటి మన జీవితాల్లో ఒక వెలుగుని నింపటం కోసము బండను చీల్చినట్టు ఆయన శరీరాన్ని చీల్చారండి. ఆ చీల్చినటువంటి ఆ శరీరంలో నుంచి ఉబికిన రక్తము ద్వారా మనకి విమోచన.
పొంగినటువంటి ఆ రక్తము ద్వారా నీకు నాకు విడుదల ఇచ్చి వధింపబడిన గొర్రె పిల్లను నేను అంటున్నాడు ఆయన ఈరోజు. నిజంగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుందాం, దైవ దీవెనలు పొందుకుందాం. నీ జీవితంలో ఏ శాపం ఏలుబడి చేస్తుందో, ఏ పాపం ఉందో, ఏ దుర్వ్యసనం ఉందో, ఏ దురాలోచన ఉందో, ఏ యొక్క భయంకరమైనటువంటి పాపమును బట్టి ఈనాటికి మనశ్శాంతి లేని స్థితిలో ఉన్నామో, అయితే దేవుడు నీ కోసం వధింపబడ్డాడని, నేను వధింపబడ్డాను, నీ కోసం నా ప్రాణం ఇచ్చాను, నా ప్రాణాన్ని నీ కోసం సమర్పించాను, నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు చెప్తున్నాడండి. ఈ లోకంలో ఎవరి ప్రేమలో కూడా మరి మంచి అనేది కనపడదు, అంత నిష్కపటం, కపట వేషధారితనం. ఈ రోజుల్లో స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఎక్కడా కనపడలేదు, స్వచ్ఛమైన మానవత్వం ఎక్కడా కనపడలేదు. ఎప్పుడు పక్క వారిని మృంగుదమా, వారి నుంచి ఏది ఆశించదమా, ఏది చెడగొట్టేదమా, ఇవే ఆలోచనలతోటి మానవ బుర్ర నిండిపోయి కల్మషం అయిపోయి ఉన్నది. అట్టి లోకంలో, అట్టి పరిస్థితుల్లో, అట్టి స్థితిలో ప్రజెంట్ మనం ఉంటుండగా దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని శుభవార్త, చక్కని వాగ్దానంతో కూడిన శుభవార్త, నీ కొరకు నేను వధింపబడిన గొర్రె పిల్లను. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అయ్యా, ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి పాపము, శాపము ఏలుబడి చేస్తున్నటువంటి జీవితాల్లో ప్రభువా, నీవు నా తండ్రి మా కొరకు ప్రభువా బండను చీల్చబడినట్లు నీవు చీల్చబడ్డావయ్యా. ఆ చీల్చబడిన శరీరంలో నుంచి వచ్చినటువంటి రక్తము ద్వారా మాకు విడుదల, విమోచన దయచేసి మా శాపముల నుంచి మాకు విడుదల చేసిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నేను నీ కోసం వధింపబడిన గొర్రె పిల్లను వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు తండ్రి. ఈ విషయం తెలియక ఎంతో మంది ఇంకా నిన్ను గుర్తెరగని స్థితిలో ఉన్నారు ప్రభా. అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. మారు మనసు రక్షణలోనికి నడిపించండి అయ్యా. బాప్తీసాలు నాయన అనేక మంది నాయన నీ యొద్దకు వచ్చి బాప్తీస్ కార్యాలు జరగడానికి సహాయం దయచేయండి. భారతదేశంలో సత్య సువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. విశ్వాసులుగా ఉంటూ ఇంకా వెనకబడిపోతున్నారేమో ప్రభా, అటు బిడ్డలందరినీ కూడా నాయన మీరు తిరిగి సమకూర్చమని ప్రార్థిస్తున్నాం అయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, మూయబడిన గర్భాలను తెరవండి, అప్పుల నుంచి విడుదల, అప్పుల నుంచి విడుదల, ఈ దురాత్మ నుంచి ప్రజలకు విడుదల వచ్చునుగాక, ఈ బంధకాల్లో నుంచి విడుదల వచ్చునుగాక. యేసు రక్తము ప్రోక్షిస్తున్నాము ప్రభా, ఈ సైతాను నుంచి ప్రజలకు విడుదల వచ్చునుగాక యేసు నామంలో. బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాము యేసు నామంలో ప్రభా. నీ కృపగల హస్తములతో నాయన ప్రతి బిడ్డని తాకి నీ రక్తముద్ర, నీ రక్త సీలేస్తూ తండ్రి ప్రొడక్ట్ చేయమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం మీద కూడా నీ చల్లని చూపు ఉంచండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుడు మీకు అనేక రకాలైనటువంటి మరి ఆశీర్వాద దీవెనలతోటి ఇప్పటికే ఎంతగానో దేవుడు మనల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు కూడా ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.